భద్రపరిచాం. కంప్యూటర్లో ఎంట్రీ చేయటం ఒకటే కాదు, ఆ పుస్తకాలు కూడా భద్రపరిచాం. అంటే రేపు పొద్దున పొరపాటున ఎవరైనా ఇది తప్పు అని అంటే తప్పు కాదు అని ఇది కరెక్టే అని చెప్పడానికి అక్కడ పుస్తకాలు కూడా మళ్ళీ ఫ్యూచర్లో అవసరం అని చెప్పి వాటన్నిటిని ప్రతి మండలంలో వాటన్నిటిని భద్రపరిచి ఉంచాం. సో చాలా సిస్టమేటిక్గా జరిగినటువంటి సర్వే. ఈ సర్వే సంబంధించిన మొత్తం ఎన్యూమరేషన్ అంతా అయిపోయిన తర్వాత, డాటా ఎంట్రీ అయిపోయిన తర్వాత, ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా లెక్కించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఒక సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కొంతమంది సీనియర్ మంత్రులందరినీ, పొన్నం ప్రభాకర్ గారిని, ఇంకా మిగతా మంత్రులందరినీ, కొంతమంది సీనియర్ మంత్రులు అందులో పెట్టి ఒక సబ్ కమిటీ వేశారు. ఆ వేసిన సబ్ కమిటీకి planning department report, preliminary report submit చేసింది. సబ్మిట్ చేసిన అంటే ఆ సబ్మిట్ చేసిన ప్రాథమిక అంచనాల ప్రకారం టోటల్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్యూమరేట్ లెక్కించినటువంటి ఉన్న ఇళ్ళన్నీ, ఆ ఉన్న ఇళ్ళన్నిటికీ మనం స్టిక్కరింగ్ ఎన్ని చేసాం, ఎన్ని ఇళ్ళని పూర్తి చేసాం, ఎన్ని ఇళ్ళు త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఇళ్ళు ఎన్ని మిగిలిపోయాయి, ఎందుకు మిగిలిపోయాయితో సహా సమాచారంతో ఇచ్చాం. ఇచ్చినటువంటి వాటిల్లో ఎస్సీ జనాభా ఎంత ఉంది, ఎస్టీ జనాభా ఎంత ఉంది, బీసీ జనాభా ఎంత ఉంది, ముస్లిం మైనార్టీ జనాభా ఎంత ఉంది, ఓసీ జనాభా ఎంత ఉంది అని స్పష్టంగా ఆ పుస్తకాల్లో వాళ్ళు రాసిచ్చినటువంటి సమాచారం మేరకు, వాళ్ళు సంతకం పెట్టించిన సమాచారం మేరకే లెక్కించి ఇచ్చారు. అయితే కొంతమందికి వేరే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కొద్దిమంది ఇది జరగకూడదని కోరుకునేటువంటి వాళ్ళు కొన్ని అంశాలు లేవనెత్తారు. ముస్లిం మైనార్టీలో ఉన్న బీసీలని బీసీలు ఎట్లా చూపించారు, ఇది ప్రాథమికంగా బయట చర్చ జరుగుతాం. అయితే నేను మీ అందరి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే, ఎన్యూమరేటర్స్ ఒక ఇంటికి పోయినప్పుడు లెక్క అడిగినప్పుడు ఆయన మీది ఏ కులము అని అడిగి రాశారు. ఆ కులము గత దశాబ్దాల క్రితమే మన రాష్ట్రం ఇప్పుడు మనం ఇచ్చిన జీవో కాదు, గతంలో ఇచ్చిన జీవోల ప్రకారం ఆ కులము బీసీలో ఉంటే బీసీలో అని యాడ్ చేశారు, ఎస్సీలో ఉంటే ఎస్సీ అని యాడ్ చేశారు, ఎస్టీలో ఉంటే ఎస్టీ అని యాడ్ చేశారు. వీటన్నింటిలో ఎందులో లేకపోతే ఓసీలో యాడ్ చేశారు. ముస్లిం మైనార్టీస్లో ఉన్నటువంటి కులాలు కొన్ని గతంలో ఇచ్చినటువంటి జీవోల ప్రకారమే బీసీలో ఉన్నారు, దూదేకులు లాంటి వారు. ఇది మనం కొత్తగా ఇచ్చిన జీవో కాదు, మన వాళ్ళు అందులో పొందుపరిచిన వాళ్ళం కాదు. సో ఆ ఆ లిస్టు ప్రకారం వాళ్ళు ఎందులో ఉంటే అందులో యాడ్ చేశారు. వాళ్ళు మతం ముస్లింలు పాటిస్తున్నప్పటికీ కులంగా మాత్రం బీసీ జీవోలో ఉన్న వాళ్ళే అందులో యాడ్ చేశారు. సో ఆ రకంగా వాళ్ళు అందులో బీసీలు దాంట్లో వచ్చారు తప్ప మనం ఎక్కడ మార్చింది కానీ యాడ్ చేసింది కానీ తీసింది కానీ ఏం లేదు. పాపం మరి వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇన్ని సంవత్సరాలు, మరి ఆ జీవోలు చూడలేదో, ఆ జీవోల ప్రకారం వాళ్ళు ఎందులో ఉన్నారో ఆయన తెలుసుకోలేదో నాకు తెలియదు. అట్లాగే రెండో అంశం, కొన్ని చోట్ల ఓసీల జనాభా కూడా ఎక్కువ చేసి చూపించారని మాట్లాడారు వాళ్ళు. సో అటువంటి వాళ్ళది ఏంటంటే అసలు ఈ ఎస్సీలు ఇచ్చినటువంటి కుల ఆధారంగా వాళ్ళు ఏ కేటగిరీలో వస్తే ఆ కేటగిరీలో యాడ్ చేసుకుంటూ పోయారు. అలా యాడ్ చేసుకుంటూ పోయిన దాంట్లో ఏ కేటగిరీలో రానటువంటి వాళ్ళు ఎక్కువగా హైదరాబాద్ నగరంలో కానీ మిగతా అర్బన్ సెంటర్స్లో కొన్ని కులాలు అడిషనల్గా వచ్చి జాయిన్ అయ్యాయి. ఉదాహరణకి మైగ్రేషన్లో వచ్చినటువంటి మార్వాడీలు మార్వాడీలు కానీ అగర్వాల్స్ కానీ లేకపోతే ఇతర ఇతర దేశం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి వాళ్ళు హైదరాబాద్ నగరం పెరిగిపోతుంది కొన్ని దశాబ్దాలుగా. సో ఈ క్రమంలో వ్యాపార రీత్యా మైగ్రేషన్లో వచ్చినటువంటి ఉత్తర భారతదేశం నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య దాంట్లో యాడ్ అయింది. వాళ్ళతో ఓసీలోకి వస్తారు. రెడ్డి, కమ్మ, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ వైశ్యులతో పాటు వాళ్ళు కూడా అందులోకి వచ్చారు. సో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు లేరు కాబట్టి ఓసీలోకి వచ్చారు. సో ఆ రకంగా వాళ్ళు వచ్చిన ఆ నెంబర్ని యాడ్ చేస్తూ వీళ్ళు ఎట్లా పెరిగారు అంటున్నారు. అంటే ఇవన్నీ వాస్తవాలు, ఇవి ఎక్కడా మనం యాడ్ చేసింది కాదు, కొత్త వాళ్ళు చూపించింది కాదు. సో ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా మనం ఎటువంటి వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగినా స్పష్టంగా సమాధానం చెప్పడానికి మనకు కావాల్సినటువంటి సమాచారం నిక్షిప్తం చేసే ఇది ఏంటి ఒక్కొక్క పుస్తకం ఎనిమిది పేజీలు, ఎనిమిది పేజీలు అంటే దాదాపు నాకు తెలిసి ఎనిమిది కోట్ల పైబడి పేజీలతో కూడినటువంటి సమాచారం నిక్షిప్తమై ఉంది. సో చాలా పకడ్బందీగా చేసి చూసాం. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. సరే, ఈ సమాచారం మొత్తం ఫైనల్గా ఓబీసీల జనాభా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్గా ఇప్పటి వరకు వచ్చిన లెక్క ప్రకారం వచ్చింది. సరే, మధ్యలో కొద్దిమంది మిగిలిపోయినటువంటి వాళ్ళు మాకు కూడా ఒక అవకాశం అండి, కేటీఆర్ లాంటి వాళ్ళు అప్పుడు జాయిన్ కాలేదు, కేసీఆర్ లాంటి వాళ్ళు. ఆ మిగిలిపోయినటువంటి త్రీ పాయింట్ వన్ ఏదో పర్సెంటేజ్ ఏదో చెప్పి వా అటువంటి వాళ్ళు కూడా శాసనసభలో బయట అన్ని చోట్ల మరొకసారి అవకాశం ఇవ్వండి అని వారు శాసనసభలో ప్రవేశపెట్టినప్పుడు సభానాయకుడిని వాళ్ళు కోరటం, బయట కొంతమంది కోరటం వల్ల మళ్ళీ తిరిగి మంత్రిమండలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూర్చొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లోతుగా చర్చించి, ఎస్ వాళ్ళకే వాళ్ళు ముందుకు వచ్చి ఆ లెక్కల్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉంటే అడిషనల్గా వచ్చి జాయిన్ అవుతా అంటే మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం తప్పనిసరిగా చేసుకుందాం, మనకే అభ్యంతరం, మనం చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం అని చెప్పి మళ్ళీ పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక ఒక మార్గం ద్వారా కాకుండా మూడు మార్గాల ద్వారా కూడా వారికి అవకాశం ఇచ్చారు. ఒకటి, వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే అక్కడ ఆ సమాచారం ద్వారా మనిషి వాళ్ళ ఇంటికి వెళ్తాడు, సమాచారం బుక్ నింపుకొని తీసుకొచ్చిస్తారు. లేదు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు పంపిస్తారంటే పంపించు. లేదు మండల ఆఫీసులో, ప్రజాపాలన ఆఫీసులో మనం ఇంతకుముందు ఎవరినైతే పెట్టామో అక్కడ తీసుకొచ్చి ఇవ్వచ్చు. డివిజన్స్ ఉంటే అర్బన్ సెంటర్స్లో డివిజన్స్లో వచ్చు. మూడు మార్గాల ద్వారా మరొకసారి వాళ్ళకి అవకాశం ఇచ్చాం. వాళ్ళకి కూడా వచ్చిన తర్వాత ట్వంటీ ఎయిత్ కల్లా మళ్ళీ వాళ్ళు కూడా ఏమైనా వస్తే అవి కూడా యాడ్ చేసి పబ్లిష్ చేయడానికి సిద్ధంగా ఉంది. This is what happened. So ఇంత ట్రాన్స్పరెంట్గా మొట్టమొదటిసారి సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఛాలెంజ్గా తీసుకొని దేశానికి ఒక మార్గదర్శకంగా ఈ నిర్ణయం చేయటం జరిగింది. నిర్ణయాన్ని అమలు చేయటం కూడా జరిగింది. ట్రాన్స్పరెంట్గా సభలో కూడా పెట్టడం. ఇందులో ఎవ్వరికీ ఎటువంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు. మనం నిటారుగా నిలబడి ఎవరైనా అడిగితే సమాధానం చెప్పడానికి దానికి కావాల్సినటువంటి ఏమంటారు సోర్స్ కూడా మన దగ్గర పుస్తకాల రూపేణా నిక్షిప్తమై ఉంది. ఎక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు. This is important. But అయినా ఇంత బాగా చేస్తే కూడా కొద్దిమంది ఎందుకు దీనికి వ్యతిరేకంగా చెప్తున్నారంటే డెఫినెట్గా చెప్తారు. ఈ దేశం, ఈ రాష్ట్రం రాజకీయమైనటువంటి సమాజం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేకపోతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇద్దరు చేయాలని గట్టిగా దీన్ని చేసి ప్రజలు తీసుకొని దానికి అనుగుణంగా డిజైన్ చేసి ప్రోగ్రామ్ చేసి అన్ని ఇవ్వాలని ఆలోచిస్తాం. ఎందుకు పోతాం అంటే ఫైన్, వాళ్ళిద్దరికి ఉంది, మాకు ఇష్టం లేదని బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇది చేస్తే బీఆర్ఎస్ పార్టీకి నష్టం కాబట్టి మేమంతా ఏదో నష్టపోతాం కాబట్టి ఇది బాగలేదని చెప్పటం వల్ల ఇది చేయకుండా ఉండేటువంటి పరిస్థితి, దాని ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళకు లబ్ధి పొందకుండా చేసేటువంటి కుట్ర కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కుట్రలో భాగంగానే ప్రచారం చేసే కార్యక్రమం చేశారు. అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మనం శాసనసభలో ఇది పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఒక రిజల్యూషన్ కూడా పాస్ చేయించారు. ఇదే రీతిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టుగానే దేశవ్యాప్తంగా ఈ ఏంటి ఈ సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణలో జరిగినట్టు దేశవ్యాప్తంగా కూడా భారత ప్రభుత్వం చేయాలి అని చెప్పి ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తుందని చెప్పి తీర్మానం చేపించి తీర్మానం ద్వారా దేశానికి పంపించారు. సో ఇది పంపించడం వల్ల ఏమైంది, తెలంగాణలో చేసాం, రేపు పొద్దున్న దేశం అంతా కూడా ఈ సర్వే చేయాల్సి వస్తుంది. ఇదంతా చేస్తే మాకు మేము దోసుకునేదానికి, మేము చెప్పేదానికి పూర్తిగా నష్టం జరుగుతుంది కాబట్టి చేయకుండా ఉండాలి. చేయకుండా ఉండాలి అంటే దీన్ని ఏదో రకంగా తప్పు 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 అని చెప్పి పక్కన పడేసి మేము చేయకుండా ఉండాలని తప్పించుకునే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు చేస్తాం.
వీళ్ళేమో ఒక రాజకీయ పరమైన ఆలోచనతో ఇది జరగకుండా ఉండాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళే దేశవ్యాప్తంగా చేయాల్సి వస్తుందేమో అని చెప్పి చేయకుండా ఉండాలని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళిద్దరు చేసే ప్రచార కార్యక్రమంలో కొద్దిమంది పాపం తెలియనటువంటి వాళ్ళు ఇది నిజమే అని చెప్పి అందులో పడి ఇబ్బంది అవుతున్నారు. అందుకోసం నేనేమంటున్నా అంటే ఈ రెండు రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ సమాజ సామాజిక న్యాయం చేయడం కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జరగకుండా ఉండాలని, మరీ ముఖ్యంగా ఓబీసీలకి న్యాయం జరగకుండా ఉండాలని ఒక కుట్రతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ సమూహాలన్నీ కూడా అర్థం చేసుకొని ఇది మన కోసం మన నాయకులు, మన ప్రభుత్వం, మన పార్టీ చేసి మనకు అందించింది, దీన్ని మనం టార్చ్ లాగా తీసుకొని ఈ రాష్ట్రంలో మనకు రావాల్సినటువంటి వాటాని లేకపోతే లాభాలని అన్ని అడగటమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది జరగాలని డిమాండ్ చేయటం ద్వారా మనం ఇంకా ఈ సామాజిక న్యాయం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ క్రమంలో దీన్ని ముందు తీసుకొని పోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వాళ్ళ ట్రాప్లు మనం పడొద్దని, ఈ సామాజిక న్యాయం కోసం మనం ముందుకు పోవాలని ఈ చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్గా నేను యాజ్ పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు I must appreciate and congratulate the Chief Minister of Telangana. The reason is ఈ సామాజిక ఈ సర్వే చేస్తే ఏర్పడే ఇబ్బందులు ఈ చేసినటువంటి రాష్ట్రాల్లో కొద్దిమంది పడుతున్నారు, చూస్తూ ఉంటారు. అది కూడా ఇక్కడ ఉత్పన్నం కావచ్చు. ఉత్పన్నం అయితే అప్పుడు చాలామంది వచ్చి నా మీద ఒత్తిడి తీసుకొస్తా ఉంటారు. కాబట్టి ఇది చేయకుండా ఉంటే బాగుంటుందని ఎవరైనా ఆలోచన చేస్తారు అక్కడ ఉన్నోళ్ళు. కానీ he made it very clear, my agenda is my leader's agenda is my agenda. Rahul Gandhi నా నాయకుడు, ఆయన అజెండానే నా అజెండా, నాకు వేరే అజెండా లేదు, ఆ అజెండానే నేను ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి ట్రాన్స్పరెంట్గా చేయడం కోసం నేనే ఆ సర్వే అంతా చూసింది. నాకే he made it very clear, చాలా స్పష్టంగా. అలా ఇక్కడ మనం ఎక్కడా ఒక్క చిన్న పొరపాటు కూడా జరగటానికి లేదు, చాలా ట్రాన్స్పరెంట్గా చేయాల్సిందే, మీరు చాలా లోతుగా పర్యవేక్షించండి, చిన్న పొరపాటు కూడా జరగటానికి లేదు. రాహుల్ గాంధీ గారి డెసిషన్ ఇది, దేశానికి ఇది రోల్ మోడల్గా ఉండాలి. ఏమైనా కానీ మనకి ఒక అవకాశం వచ్చింది ఒక సామాజిక న్యాయం చేయడానికి, ఆ వచ్చిన అవకాశాన్ని ఈ ఈ ఈ ఉద్యోగాన్ని సామాజిక న్యాయానికి వాడదాం, నేను దానికి కట్టుబడి ఉన్నా, నాయకుడు చెప్పింది చేద్దాం, మీరు ముందుకెళ్ళండి, దాన్ని చాలా ట్రాన్స్పరెంట్గా చేయండి అని నాకే చెప్పారు కాబట్టి నేనే ఎగ్జాంపుల్గా చెప్తాను మీ అందరికీ. So this has been done very చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది. దయచేసి మీరందరూ దీన్ని ఏ రకంగా వాడతారు, ఏ రకంగా ముందుకు తీసుకొని పోతారు అనేది ప్రతి ఒక్కళ్ళు కొన్ని దశాబ్దాలుగా మీరు ఆలోచన చేస్తున్నారు. బీసీలకి న్యాయం జరగాలి జరగాలి జరగాలని లేకపోతే అడుగుతా ఉన్నారు. అడిగిన దాన్ని ప్రతిదానికి అసలు మీరు లెక్క ఏదని అడుగుతా ఉన్నారు, అటు సుప్రీంకోర్టు కానీ బయట కానీ. మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క తెలిసి ఒక స్టాంప్ వేసి, ఇగో అధికారికంగా యాభై ఆరు శాతం ఉన్నారు, ఇది మా లెక్క, ఏం చేస్తారో చెప్పండి అని రాష్ట్ర ప్రభుత్వం చేసి ఇచ్చింది.